ఆ ఆ ఆ జై జై సీతారాముల వారికి జై. ఈరోజు శ్రీ Ayodhya శ్రీరామచంద్రమూర్తి వద్దకు నేను రాలేకపోయాను. ఆ స్వామి పద్యాలు రెండు పాడాలని మనసున నాకు ఆ స్వామి పాడమని అని అనినట్టు వినపడ్డది. అందువలన ఆ దేవుడి మీద రెండు పద్యాలు పాడుతున్నాను. ఏమైనా తప్పులున్నా మన్నించమని ప్రార్థిస్తున్నాను. జై జై గణాధిపునకు జై. జై జై విఘ్నేశ్వర స్వామి వారికి జై. జై జై శ్రీ గజానన మహారాజునకు జై. ఆ జై జై సీతారాముల వారికి జై. ఆ జై జై సీతారాముల వారికి జై. దండమొక్కటి నీకు దశరథవర పుత్ర, దండమొక్కటి నీకు దశరథవర పుత్ర, రెండు దండంబులు పుండరికా.
మూడు దండంబులు మూడు దండంబులు ముల్లోక పూజిత నాలుగు దండంబులు నళిన నేత్ర ఐదు దండంబులు అమరేంద్ర పూజిత ఐదు దండంబులు అమరేంద్ర పూజిత పది దండంబులు పద్మనాభ నూరు దండంబులు నుత జన పాలన. ఆ వేయు దండంబులు వేయు దండంబులు వేద లక్ష దండంబులు పక్షేంద్ర వాహన లక్ష దండంబులు పక్షేంద్ర వాహన. ఆ కోటి దండంబులు కోటి దండంబులు కోమలాంగ కోటి దండంబులు కోమలాంగ అనుచు మది నిలిపి తరియించు మనోలాభ అనుచు మది నిలిపి తరియించు మనోలాభ దశరథ శ్రీ రామచంద్ర. ఆ ఆ ఆ రామ ఆ ఆ జయ జయ సీతారాములు వారికి జయ. జయ జయ సీతారాములు వారికి జయ. రామ.
శ్రీరామ రఘురామ Ayodhya రామ దశరథ రామ సీతారామ రామ రఘురామ ఆ ఆ ఆ ఆ. తాటకాంతక సంహార మేటి బలుడు తాటకాంతక సంహార మేటి బలుడు రాతిని నాటిక చేసిన రఘుకులుడు సత్యనిరతుడు సత్యనిరతుడు సీతమ్మ సీతమ్మ ప్రాణసఖుడు. రాముడున్నాడు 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 మన పాలి రక్షకుండు. ఆ Ayodhya లో శ్రీ రామ మందిరము కట్టించిన వారు పెద్దలు, భక్తులు, పూజ్యులు, ధనికులు, ప్రజలందరూ, భక్తులందరూ శ్రీ స్వామివారి మందిరాన్ని కట్టించారు కాబట్టి వారందరికీ నా అభివందనములు. jai shri ram, jai shri ram, jai shri ram.